హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే నిజమండి, Earth quake అంటాం కదా, భూ ప్రకంపనలు అంటే భూకంపం అంటాం కదా, అది జస్ట్ రెక్టార్ స్కేల్ ఉంటుంది కదా, దానిపైన 5.3 అని వచ్చిందటండి. సో 6 దాటితే అల్లకల్లోలంగా ఉండేదంట. జస్ట్ నేను ఒక దగ్గర విన్నాను అనమాట. చూసారా భూమి కదా ఎలా కదులుతుందో. ఇదేంటంటే ఇది భద్రాచలంలో ఒక వీడియో, లైవ్ వీడియో అనమాట. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వీడియో మీకు షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది నేను జస్ట్ అనుభవించాను, మా వారైతే మొత్తం అనుభవించేశారు. ఇదేంటంటే తను బెడ్ మీద అప్పుడే 7:30కి అలా పడుకున్నారనమాట. సో అప్పటికి అంటున్నారు బెడ్ ఊగుతుంది బెడ్ ఊగుతుంది అంటే, నేను ఆల్రెడీ కింద ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. సో నేను వచ్చి చూసేసరికి నాకేం అనిపించలేదు. తర్వాత బెడ్ ఊగుతుందని జస్ట్ ముట్టుకునేసరికి ఒక 6 to 10 seconds అలా అనిపించింది. సో ఇదిగో చూసారు కదా ఎలా కదిలిందో భూమి అని చెప్పేసి. అంటే ఏదైనా వస్తువు ముట్టుకుంటే, ఏదైనా బెడ్ పైన కూర్చుంటే మటుకు తెలిసిందండి, మామూలుగా నిల్చుంటే మటుకు తెలియలేదు. సో ఇదండి ఇవాళ వీడియో. అంటే మనకు కూడా భూకంపాలు స్టార్ట్ అయిపోయినాయండి. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో ఉన్న ఉపాలయాల దర్శనం అనమాట. ఇది మంగళవారం రోజు అమ్మవారి సన్నిధానం. కాకపోతే ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, బుధవారం రోజు మా కరీంనగర్లో భూ ప్రకంపనలు అంటాం కదా, భూకంపం వచ్చిందండి. రెక్టర్ స్కేల్ పైన 5.3 అని నమోదైందండి. దాని గురించి మీతోని ఒక చిన్న విశ్లేషణ అండి, చూడండి. అట్లే మా అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. ఏదైనా శివాజ్ఞ ఉంటేనే కదండి జరిగేది. ఆ శివయ్య ఇలా ఆజ్ఞ ఇచ్చాడు, మీతో వీడియో చేయమని చేస్తున్నాను, చూడండి. ఏపీ మరియు తెలంగాణ పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వణికించాయి. బుధవారం ఉదయం 7 గంటల నుండి 7:28 పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. బుధవారం ఉదయం 7:28 గంటలకు తెలంగాణలోని ములుగు కేంద్రం రెక్టార్ స్కేల్పై 5.3 తీవ్రతతో భూకంపం సంభవించినట్లు నేషనల్ సెంటర్ ఫార్మా సిస్మాలజీ ప్రకటించింది. ములుగు జిల్లాలో మేడారం, మారేడుపాక, బొర్లగూడెం మధ్యలో ఉన్న ప్రాంతాల్లో భూ ప్రకంపనలు నమోదయ్యాయి. భూమి లోపల 40 కిలోమీటర్ల లోతు భూకంపం వచ్చినట్లు గుర్తించారు. బుధవారం ఉదయం వచ్చిన భూ ప్రకంపనలు భయాందోళనకు గురిచేశాయి. తెలంగాణలో కరీంనగర్, హైదరాబాద్, హన్మకొండ, వరంగల్, కొత్తగూడెం, ఖమ్మంలోని చెర్ల, మణుగూరు సహా పలు ప్రాంతాల్లో పలుచోట్ల భూమి స్వల్పంగా కంపించింది. ఏపీలో జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం పరిసర గ్రామాల్లో పలు సెకండ్లు భూమి కంపించింది. తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో భూకంపాలు సంభవించే జోన్లు ఉన్నాయి. నదీ తీర ప్రాంతాలు, బొగ్గు గనులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో తరచూ భూ ప్రకంపనలు నమోదవుతుంటాయి. భూమి పొరల్లో జరిగే సర్దుబాట్ల వల్ల కూడా అప్పుడప్పుడు ప్రకంపనలు నమోదవుతాయంటున్నారు. బుధవారం సాధారణం కంటే ఎక్కువగా ఈ ప్రకంపనలు నమోదు కావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భద్రాద్రి, వరంగల్, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో కూడా భూ ప్రకంపనలు వచ్చినట్లు వార్తలు వెలువడ్డాయి. ఖమ్మం, ఏలూరు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాల్లో ఈ భూమి ప్రకంపనలు అధికంగా కనిపించాయి. ఖమ్మం జిల్లా చెర్ల, మణుగూరు ప్రాంతాల్లో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. హైదరాబాద్లో కూడా పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు కనిపించాయి. ఉదయం ఇళ్లల్లో ఉన్నవారు వీటిని గుర్తించినట్లు తెలుస్తుంది. చెర్ల, దుమ్ముగూడెం ప్రాంతాల్లో ప్రకంపనలు అధికంగా కనిపించాయి. ఇళ్లంతా కదిలిపోయినట్లు అనిపించడంతో ఇళ్ల నుండి బయటకు పరుగులు తీసినట్లు స్థానికులు తెలిపారు. కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించడం, ఇళ్లలోని సామాన్లు పడిపోవడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఎన్టీఆర్ జిల్లాలో తెలుగు రాష్ట్రాల్లో భూకంపం ప్రకంపనలు సృష్టించింది. విజయవాడలోని కొన్ని సెకండ్లు భూమి కంపించింది. దీంతో ప్రజలు ఇళ్ల నుండి పరుగులు తీశారు. జగ్గయ్యపేట పరిసర గ్రామాల్లో సైతం భూమి కంపించింది. విజయవాడలో కూడా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి ప్రజలు ప్రాణం భయంతో బయటకు పరుగులు పెట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం పట్టణంలో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. బుధవారం ఉదయం 7:27 గంటల ఒక్కసారిగా భూకంపం రావడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. అలాగే మణుగూరు సబ్ డివిజన్ వ్యాప్తంగా 5 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం 7:20 భూ ప్రకంపనలు వచ్చాయి. మహబూబాబాద్ జిల్లా గంగారంలో భూమి తీవ్రంగా కంపించింది. భూకంపం దెబ్బకు కుర్చీలో కూర్చున్న ప్రజలు సైతం కింద పడిపోయారు. దీంతో అంతా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కరీంనగర్ విద్యానగర్లో భూమి కంపించింది. నిలబడిన వారు సైతం ఒక్కసారిగా పక్కకు ఒరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని, సుల్తానాబాద్, కరీంనగర్, హుజూరాబాద్లో సైతం స్వల్పంగా భూకంపం వచ్చింది. పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్, ఓదెల, కాల్వ శ్రీరాంపూర్ మండలాల్లో భూకంపం ప్రభావం కనిపించింది. హన్మకొండ హంటర్ రోడ్లోని దీన్ దయాళ్ నగర్, విద్యుత్ నగర్లోని స్థానిక ప్రజలు భయంతో ఇంటి నుండి బయటకు పరుగులు తీశారు. వంటగదిలోని గిన్నెలు కింద పడ్డాయి. సో ఇదండి Earth quake గురించి, అదే భూకంపం గురించి. నిజంగా ఉలిక్కి పడ్డారండి అందరూ, దాదాపు అందరం పడ్డామండి. ఆబ్వియస్లీ అనుభవించాం కూడా, నేను మా వారు. సో మా వారైతే ఫస్ట్ చెప్పారు ఇట్లా అవుతుందని చెప్పేసి. సో ఇదండి వాళ్ళ వీడియో, ఎక్కడెక్కడ ఎలా జరిగిందనేది చూసారా. మనకు అమ్మ ఉంది కాబట్టి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. అలా కంపించి వెళ్ళిపోయింది తప్ప మనకి ఏ నష్టం జరగలేదు. సో అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. మెయిన్ శివ ఆజ్ఞ ఉంటేనే అన్నీ జరుగుతాయండి. అయ్యగారు కూడా ఇట్లా మనకి ఏదైనా హింట్ ఇచ్చారేమో, ఏదైనా మన మంచికే అంటాం కదా. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. భూమి కూడా మనల్ని మోయలేకపోతుందేమో అండి. తను కూడా ఎవరికైనా ఇంత ఉంటుందండి ఓపిక. నిజంగా అసలు భూదేవతకు మొక్కాలండి, మన ఇంత మోస్తుంది కదా. సో అంత శివాజ్ఞ అండి, శివయ్య దయతోనే అంత జరుగుతుంది. అసలు ఈ సృష్టి స్థితి లయకారకుడు మన శివయ్య ఏమనుకుంటున్నాడో అండి. ఏదైనా శివాజ్ఞ కదండి. ఓం నమః శివాయ.